Welcome to Neti Charithra News channel.
మా యొక్క మారపల్లి గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారములు. నేను సర్పంచ్గా నిలబడుతున్నా కాబట్టి ఇప్పుడు ఇంతకంటే ముందు ఎంపీటీసీగా చేసింటి, ఎంపీటీసీ చేసిన పనులు కూడా బాగా మంచిగా చేసిన. ఇప్పుడు నేను ఇక సర్పంచ్గా నిలబడుతున్నా కాబట్టి మీ అందరూ నాకు ఓటేసి మెజారిటీతో గెలిపించాలని నా యొక్క మనవి. ఇప్పుడు నేను ఊళ్ళో చేపించే పనులు ఏంటి అంటే, మన పోచమ్మ గుడి శిథిలావస్థకు వచ్చింది. దాన్ని కొత్త నిర్మాణానికి నా శాయశక్తుల కృషి చేసి దాన్ని నిర్మించగలను. అమ్మ గుడికి వెళ్ళి శ్మశాన వాటిక వరకు లైట్లు లేవు. ఆ లైట్లు కూడా మంచిగా నేను లైట్లు పెట్టిపోయగలను. అలా ఊళ్ళే, మా మారపల్లి ఊళ్ళే వీధి బోర్లు లేవు. అలా ఏదైనా కొత్త వాళ్ళు వస్తే మా ఇల్లు ఏదంటే తెలకుండా లెంకుకుంటా పోవాలి కాబట్టి వీధి బోర్డులు కూడా ఏర్పాటు చేయగలను. ఏ గల్లీకైనా కానీ గట్టేరు డ్రైనేజ్ లేకపోతే ఆ డ్రైనేజీలు నేను ఖచ్చితంగా దగ్గర ఉండి శాంక్షన్ చేపించి కట్టిపియగలను. ఇక బాబురావు ఇంటి వద్ద నుండి గటేరు కుమ్మరుల సంఘం వెనక వెళ్ళి మున్నూరు సంఘం వరకు డ్రైనేజీ నేను కట్టిపిస్తానని హామీ ఇస్తున్నాను ఖచ్చితంగా. ఇవి ఎనలేని పనులు, సేవ, ఎనలేని సేవ. ఈ పనులు చేస్తే నాకు ఎంతో పేరు వస్తుంది కాబట్టి ఇవి ఖచ్చితంగా నేను కట్టిపించి తీరుతా. గతంలో నేను ఎంపీటీసీగా ఉండి ఈ పనులు చేసినవి నాలుగు సంఘాలకు నాలుగు బోర్లు వేయించిన, మళ్ళా కట్ట మీద వీధి లైట్లు, కట్ట మీద ఫోకస్ లైట్లు పెట్టించిన, సీసీ రోడ్లు వేయించిన, కొత్త ప్రాంతాలు సీసీ రోడ్లు వేయించిన. కాబట్టి నేను వేయించిన వస్తువులు ఇదివరకు ఒక్కటి కూడా చెక్కు చెదరకుండా మంచిగా చేపించిన కాబట్టి అదే నమ్మకంతో నేను మనుషులకు మాట ఇస్తే ఇప్పటివరకు తప్పలేదు. మీ అందరికీ తెలుసు. తెలుసు కాబట్టి నాకు ఓటేసి గెలిపించాలని నా యొక్క మనవి.
గుర్తు.
అది ఇప్పుడు నేను నిలబడ్డా కాబట్టి నాకు లేడీస్ బ్యాగ్ వచ్చింది, లేడీస్ పర్స్ వచ్చింది కాబట్టి లేడీస్ పర్స్కు అందరూ దయచేసి లేడీస్ పర్స్కు ఓటేసి నన్ను అఖండ మెజార్టీతో గెలిపించాలని నా యొక్క మనవి. మారపల్లి గ్రామ ప్రజలకు నా యొక్క మనవి. తప్పక మీరు మా బ్యాగు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించి నన్ను ఆనందపరిచి మీరు కూడా ఆనందంతో ఉండాలని నేను భగవంతుని కోరుకుంటున్నా.
Thanks for watching. Like, share and subscribe.